అందరూ బాగున్నారా? వావ్! ఈరోజు మనము సెకండ్ డే పప్పెట్ షోలోకి వచ్చాం. ఫస్ట్ డే సాంగ్స్ నేర్చుకున్నాము, లెసన్స్ నేర్చుకున్నాము, గేమ్స్ ఆడాము. ఈరోజు కూడా సాంగ్స్ నేర్చుకున్నాము, లెసన్స్ విన్నాము, గేమ్స్ కూడా ఒకటి రెండు ఆడాము. ఇప్పుడు మీకు ఇష్టమైనది, మీరు మెచ్చినది పప్పెట్ షో. మీతో మాట్లాడడానికి పింకీ, బబ్బులు, స్వీటీ, హాటీ, ముహ్వా, జీజస్, శాతాన్ అందరూ వచ్చేసారు మీతో మాట్లాడడానికి. మీరు సైలెంట్గా ఉంటే మీతో మాట్లాడితే. పింకీ, బబ్బులు త్వరగా రండమ్మా, వర్షం వస్తుంది. మా పిల్లలకి మీ 2 రోజుల్లో ఏం నేర్చుకున్నారు చెప్పండి.
అన్నయ్య వస్తున్నామన్నయ్య.
త్వరగా రామ్మా. ఏం చేస్తున్నారు ఇంత లేటా?
అన్నయ్య రెడీ అవుతున్నాను అన్నయ్య.
ఎంతసేపు రెడీ అవుతా? మా పిల్లలు పొద్దున్న అనగా వచ్చి నీ కోసం చూస్తూ ఉన్నారు.
అన్నయ్య ఎక్కువ మంది పిల్లలు వచ్చారు కదన్నయ్య, అందరూ చూస్తారు కదన్నయ్య, అందుకన్నయ్య రెడీ అవుతున్నానన్నయ్య.
అవును, చూడాలి కదా మరి. త్వరగా రెడీ అవ్వు. మేకప్ ఎంతసేపు చేసుకుంటావు? పట్టు చీర ఎంతసేపు కడతావు? త్వరగా రా.
అన్నయ్య ఈ బొబ్బలు లేట్ చేస్తున్నాడు అన్నయ్య.
త్వరగా రా, ఆడిని కూడా తీసుకురా.
అలాగన్నయ్య.
బబ్బులు
అన్నయ్య.
త్వరగా రా. ఏంటి అంత లేటు? లెగిసావా?
అన్నయ్య ఇప్పుడే లేచానన్నయ్య.
చిచ్చి చిచ్చి చిచ్చి, ఇప్పుడు లేకడం ఏంటి? సాయంకాలం 4 అవుతుంటేనే. పొద్దున్న లేగాలి పిల్లలు. మనం ఎన్ని గంటలు లేసాం?
అన్నయ్య మధ్యాహ్నం సాంబార్ వేసి తిని అలా నిద్రపోయానన్నయ్య.
అయ్యయ్యో, పిల్లలు చూడండి, సాంబార్ వేసుకున్నాక నిద్ర వచ్చిందంట. బబ్బులు, నేను ఎందుకు అంత అలా తినమన్నారు?
అవునన్నయ్య.
కుట్టి అని నీకు అంత బాగా పెట్టాడా?
అవునన్నయ్య.
సర్లే కానీ త్వరగా బ్రష్ చేసి బట్టలు వేసుకోవడం మాత్రం మానకు, బట్టలు వేసుకునేరా.
అన్నయ్య నేను వచ్చేస్తున్నాను అన్నయ్య.
త్వరగా రా పింకీ, లేట్ అయిపోతుంది. మీ తమ్ముడు ఎలాగా లేటు, నువ్వు కూడా నా త్వరగా రా, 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 రా. వచ్చే వచ్చే వచ్చే. 1 2 3. హాయ్ పింకీ, బాగున్నావా?
అన్నయ్య బాగున్నానన్నయ్య.
ఏంటి పింకీ అంత అందంగా ఉన్నావు?
అన్నయ్య బాగా రెడీ అయ్యి అన్నయ్య.
సూపర్ పింకీ.
అన్నయ్య
ఏ నువ్వు చైన్ కూడా వేసుకున్నావా?
అవునన్నయ్య.
ఎంత ఇది, గోల్డా?
అవునన్నయ్య.
వా, మీ మమ్మీ డాడీ కొన్నారా?
అవునన్నయ్య.
సూపర్. సరే కానీ నువ్వు ఈ 2 రోజులు ఏం నేర్చుకున్నావు చెప్పు మాకు.
అన్నయ్య అన్నయ్య చాలా కథలు నేర్చుకున్నాను
పింకీ ఇప్పుడు బాగున్నావు, మా మధ్యకి వచ్చావు. చెప్పు ఏం నేర్చుకున్నావు? చాలా అంటే ఏం నేర్చుకున్నావు?
అన్నయ్య. చాలా బాగా నేర్చుకున్నాను అన్నయ్య.
అదే ఏం నేర్చుకున్నావు? చాలా బాగా అంటే ఏం నేర్చుకున్నావు చెప్పు.
అది మర్చిపోయాను బాబు.
మర్చిపోయావా? అయ్యయ్యో మర్చిపోయిందంట చూడండి. సరే చెప్పు.
అన్నయ్య అన్నయ్య.
చెప్పు అనయా అనయా అని అంటే చెప్పు.
నేను చెప్పను అన్నయ్య.
అదేంటి చెప్పకపోతే వెళ్ళిపో, ఇంకెందుకు?
సిగ్గేస్తున్నాను బాబా.
నీకు సిగ్గేస్తుందా?
అవునన్నయ్య.
అయ్యయ్యో పిల్లలు చూడండి సిగ్గేస్తుందంట పింకీకి. ఎవరన్నా సిగ్గుపడతారు ఏసే పిల్లలు?
అవునన్నయ్య, సిగ్గుపడతానన్నయ్య.
ఏసే పిల్లలు సిగ్గుపడకూడదు, నువ్వు ధైర్యంగా చెప్పు, పనులు చెప్పు, త్వరగా చెప్పు.
అన్నయ్య చెప్తున్నాను అన్నయ్య. అన్నయ్య నేను
నువ్వు
అన్నయ్య నేను
నువ్వు చెప్పు.
చెప్పను బాబు, నువ్వు ఎలాగైనా బాబు.
అలాగే అన్నాడు. ఏమన్నాడు పింకీ? నువ్వేమన్నావు మాకు అర్థం కాల.
అన్నయ్య సిబిసి క్లాస్లోని చాలా బాగా చెప్పారన్నయ్య.
సిబిసి క్లాస్లో అది ఏం నేర్చుకున్నావు? బాగా చెప్పారంటే ఏదో ఒకటి చెప్తారు కదా, చెప్పు.
అన్నయ్య సొలొమోను గురించి చెప్పారన్నయ్య.
సొలొమోన్ రాజు కోసం చెప్పారు. ఇంకా ఇంకా
అన్నయ్య ఎస్తేరు గురించి కూడా చెప్పారన్నయ్య.
ఎస్తేరు కోసం కూడా చెప్పారు. ఇంకా
దానియేలు గురించి చెప్పారన్నయ్య.
దానియేలు కోసం చెప్పారా?
అవునన్నయ్య.
అబ్బా, ఇంకా
అన్నయ్య మర్చిపోయానన్నయ్య.
మర్చిపోయావా? గుర్తు చేసుకుని మాకు త్వరగా చెప్పు. ఇంతకు మీ తమ్ముడేడి బబ్లు గాడు? బరే బబ్లా, త్వరగా రారా బాబా, టైం అయిపోతుంది.
అనయ్య
రే బబ్బులు, ఏమైందిరా నీ కళ్ళు కనబడతలేదు?
అనయ్య
ఒరే బబ్బులు, ఒరే బబ్బులు, ఏంట్రా నీ జుట్టు ఎలాగుంది?
అనయ్య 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 నన్ను ముట్టుకోవద్దు అనయ్య.
ఏమైంది?
అనయ్య
ఏ ఒకసారి పట్టుకుంటాను. ఏ నీ ఏసలు బాబాయ్ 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 బాబాయ్, ఈడి బాబాయ్ ఈడి కోపం. అమ్మ బాబాయ్ కరిశారు బాబాయ్. బబ్బులు ఏంటి అలా కరిసేస్తున్నాను?
అన్నయ్య అంతే అన్నయ్య, బాబు పట్టుకున్నాడు అన్నయ్య.
ఏంటి మీ ఇద్దరు గోలు నాకేం అర్థం కావట్లేదు, ఎవరు ఒకరు మాట్లాడండి.
అనయ్య
బబ్బులు,
నా చుట్టూ తిరిగిపోతుంది, ముట్టుకుంటాడు అనయ్య.
సరే నేను తలపెట్టాను. వీడికి ఎంత కోపం.
అన్నయ్య అసలు ముట్టుకున్నాడు అన్నయ్య బాబా.
పర్లేదు చెప్పు చెప్పు.
అన్నయ్య
చూడు పింకీని ఏమంటలేదు, పింకీ జుట్టు ఎంత
అనయ్య నన్ను మాత్రం ముట్టుకోకనయ్య.
ముట్టుకుంటానా? సర్లే కానీ నువ్వు ఈ VBS ద్వారా ఏం నేర్చుకున్నావు? CBC ద్వారా?
అనయ్య ముందు, అనయ్య ముందు
ముందు ముందు నా ముందు ఎవరు లేరు చెప్పు.
చెల్లి చెప్పేద్దనయ్య,
ఏ చెల్లి? మీ చెల్లె మా చెల్లె?
మా చెల్లి అన్నయ్య చెప్పేద్దనయ్య.
పింకీ, పింకీ నువ్వు చెప్పు.
అన్నయ్య నాకు
బాగా ఇష్టమైంది దానియేలు గురించి అనయ్య.
దానియేలు గురించా? పిల్లలు మీకు కూడా దానియేలు అంటే ఇష్టం కదా.
అవునన్నయ్య.
దానియేలు ధైర్యవంతుడు. దానియేలుని ఎక్కడ పాడేశారు? కుక్కల కుక్కలు పాడేశారా? నక్కల దాంట్లోనా?
లేదన్నయ్య, సింహాల వేశారన్నయ్య.
అమ్మో సింహమే ఎక్కడ?
అవునన్నయ్య.
అమ్మో సింహం బోన్లో పాడేశారంట.
అన్నయ్య, దానియేలు
చెప్పు. దానియేలు
బాగా ప్రార్థన చేసేవాడన్నయ్య.
అబ్బా బాగా ప్రార్థన చేశారంట. పిల్లలు మీరు ప్రార్థన చేస్తున్నారు మరి?
చేయరన్నయ్య.
చెయ్యరా? అరే బబ్బులు నువ్వు చేస్తున్నావా? అరే బబ్బులు నిద్రపోకరా, చెప్పరా.
అన్నయ్య చేస్తున్నానన్నయ్య.
రోజుకి ఎన్నిసార్లు చేస్తున్నావరా?
కొట్టగా నేను అలాగా నేను వెళ్ళిపోతాను, కొడితే వెళ్ళిపోతానన్నయ్య.
వెళ్ళిపోతావా? వెళ్ళకరా, సారీ సారీ సారీ.
సరే అన్నయ్య, కొట్టుకోండి అలా.
నువ్వు Your bad boy రా, బ్యాడ్ బాయ్ నువ్వు.
అన్నయ్య ముట్టుకోకన్నయ్య.
అదే good boy, good boy, bad boy కాదు, గుడ్ బాయ్. నువ్వు మంచోడు మంచోడు మంచోడు.
ఓకే అన్నయ్య, thanks అన్నయ్య.
ఏంటి చాలా బాగుంది.
అన్నయ్య ముఖమే చేయలేడుగా
ఏంట్రా బబ్బులు అంతమంది కొరికేస్తున్నావు? సరే నువ్వు మాకు ఏదైనా కంఠస్థవాక్యం చెప్పు.
అన్నయ్య. మర్చిపోయిన అన్నయ్య.
మర్చిపోతే అలాగా మా పిల్లలు చెప్తారు.
అని కథ గుర్తుందన్నయ్య.
చెప్పు.
అన్నయ్య, దేవుడు అబ్రహాంని పిలిచాడన్నయ్య.
దేవుడు అబ్రహాంని పిలిచాడు.
దేవుడు అబ్రహాంని
దేవుడు ఎన్నిసార్లు చెప్తే ఇప్పుడే కదా చెప్పు.
అన్నయ్య ఏంటని అలా అంటావా
మరి ఇప్పుడే ఒకసారి చెప్పాడా బబ్బులు, మళ్ళీ రెండోసారి చెప్తాడు ఎందుకు? దేవుడు అబ్రహాంని పిలిచాడు అని ఒకసారి చెప్పొచ్చు కదా.
అన్నయ్య
సరే పింకీ, మీ తమ్ముడు సరిగా వింటలేదు కానీ నువ్వు చెప్పు.
అన్నయ్య,
అన్నయ్య?
అన్నయ్య, దానియేలు సింహపు బోన్లో చాలా బాగా ప్రార్థన చేస్తాడు అన్నయ్య.
సింహం బోన్లో వెరీ గుడ్ వెరీ గుడ్ ప్రార్థన చేశాడు.
అన్నయ్య, ముందుగా దానియేలు ప్రార్థన చేస్తున్నాడని అందరూ కుట్ర కంపని సింహాల బోన్లు ఇచ్చారన్నయ్య రాజు ద్వారా.
ముందుగా అప్పుడు ఏమైంది పింకీ?
అన్నయ్య, రాజు సింహాల బోన్లు వేస్తాడని చెప్పినా కూడా భయపడకుండా ప్రార్థన చేశాడన్నయ్య.
అబ్బా పిల్లలు, మనము కూడా భయపడకుండా ప్రార్థన చేస్తే దేవుడు మనకి న్యాయం చేస్తాడు కదా.
అని నేను కూడా ప్రార్థన చేస్తున్నానన్నయ్య.
నువ్వు చేస్తున్నావా?
అవునన్నయ్య.
సర్లే, కానీ మీ డాడీ రావాలే, మీ డాడీ వచ్చారా? నాకు ఫోన్ చేస్తారే, కుట్టి అన్న నేను వస్తున్నాను, మా పిల్లల్ని పంపిస్తున్నాను సిబిసికి, మరి VBSలో బాగా నేర్పించని చెప్పారు. మీ డాడీ ఏరి?
వస్తున్నా వస్తున్నా.
అంకుల్, అంకుల్ బాగున్నారు అంకుల్?
చెప్పు బాబు. బాగున్నాను బాబు,
ఏంటి అంకుల్ చిక్కుపోయారు బాగానే కనబడతలేదు.
బాగానే ఉన్నాను. మరి ఏం చేస్తావు?
చాలా సంతోషం అంకుల్, మీరు మీ పిల్లల్ని మా VBSకి పంపించారు. మరి పింకీ బబ్బులు అయితే చాలా బాగా నేర్చుకున్నారు కథలు. మీరు పంపించిన స్నాక్స్ కూడా మాకు చాలా టేస్టీగా ఉన్నాయి.
చాలా చాలా బాగున్నాయా?
సరే అంకులు, మరి ఆంటీ రాలేదా?
రాలేదు బాబు.
అయ్యో, మరి పింకీ బబ్బులు చాలా విషయాలు మాకు నేర్పించారు. మీరు కూడా ఏదన్నా మా పిల్లలకి చెప్తారా?
తప్పకుండా బాబు.
చెప్పండి.
మీరు చెప్పిన అవన్నీ చాలా బాగున్నాయంట బాబు.
అవునా?
ఎంత బాగున్నాయంటే చాలా బాగా చెప్పారట మీరు.
ఇంకా మీకేం నచ్చినాయి?
దానియేలు గురించి చెప్పారట, మోషే గురించి చెప్పారట, ఎస్తేరు గురించి కూడా చెప్పారట మీరు.
సరే అంకుల్, అవన్నీ మా పిల్లలకు తెలుసు. మీరు ఏమన్నా కొత్తగా చెప్తారా? మా పిల్లలకి ఎలా చదువుకోవాలి, ఎలాగ ప్రార్థన చేయాలన్నా చెప్తారా? రోజుకి ఎన్నిసార్లు ప్రార్థన చేయాలి చెప్తారా?
ఎలా చదవాలంటే బాగా ప్రార్థన చేసుకుని ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ప్రార్థన చేసుకుంటే ఎస్తేరును దీవించినట్లుగా వాళ్ళను కూడా దీవిస్తాడు బాబు.
అంకులు, మరి అప్పుడప్పుడు మనం ప్రార్థన చేస్తుంటే అడ్డు పెట్టడానికి సాతాను వస్తాడంట కదా, మరి వాడు వచ్చినప్పుడు ఏం చేయాలి మా పిల్లలు చెప్పండి. బబ్బులు ఎంతమానం భయపడిపోతున్నాడు సాతాను వచ్చినప్పుడు అల్లానే.
సాతాను వచ్చినప్పుడు అపవాదుని జయించాలి.
అవునా? ఎలా అంకుల్?
సాతాన పో అనాలి.
పిల్లలు ఏమనాలి సాతాను వచ్చినప్పుడు? ఓకే అంకుల్, మరి ఈసారి మేము సాతాను వచ్చినప్పుడు మేము ధైర్యంగా ఉంటాం, జాగ్రత్తగా. మరి మీ అయ్య బాబా, ఎవరు వచ్చారు?
సాతాన పో.
ఏ ఎవరు నువ్వు?
సాతానా.
ఎవరు నువ్వు? ఎవరు నువ్వు అంటే ఓ అంట. ఎవరు నువ్వు?
సాతానా.
సాతానా? నీ పేరే సాతానా? అయ్ బాబాయ్, సాతాను వచ్చేసాడు బాబాయ్ బాబాయ్. అరే సాతాను వచ్చిన సాతానా, నిన్ను చూసి మేమేం భయపడం.
అనియా అనియా నా ఫ్రెండ్ అనియా,
బబ్బులు సాతాను వచ్చింది, సాతాను వస్తే ఏం చేస్తావు బబ్బులు నువ్వు?
అనియా ఏసు రక్తం చేయమంటాననియా.
ఏమంటావు? ఐస్ క్రీమా?
ఏసయ్యా ఏసయ్యా అంటాననియా.
ఏసై అంటావా?
అవుననియా.
ఏదానో ఒకసారి సాతాను పోతాడు లేదు చూద్దాం.
ఏసయ్యా సతన పో, ఏసునామములో సాతానా పో
పోలేదు మరి, పోలేదు పోలేదు. నువ్వు సరిగ్గా ప్రార్థన చేయట్లేదు. ఏసై నీ పక్కన లేడు.
అనియా చేతననియా.
ఏసై వచ్చాడు, చప్పలు కొట్టండి పిల్లలు.
యేసయ్యా
హాయ్ ఏసయ్యా, ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నాము.
ఏంటి ఏంటి ఏసయ్యా, మా పిల్లల్ని ఆశీర్వదించడానికి వచ్చారా?
అవును.
మరి బబ్బులు భయపడుతున్నాడు సాతాను చూసి. సాతాను వచ్చినప్పుడు మనం ఏం చేయాలి ఏసయ్యా? బబ్బులకు చెప్పండి.
సాతానా పో అనాలి.
అవునా? ఏది ఒకసారి సాతాను వస్తే మనం ఏం చేయాలి పిల్లలు?
అవును. సాతానా
అమ్మ బాబోయ్, సాతాను కూడా భయపెట్టేస్తున్నాడు రా బాబోయ్ మనల్ని. అరే చెప్పండి రా, సాతానా పో అని చెప్పండి రా. పింకీ బబ్బులు మీరు కూడా చెప్పండి, సాతానా పారిపోమని. పింకీ బబ్బులు, పింకీ బబ్బులు మీరు చెప్తే సాతాను పోతాడు. సాతాన పోతున్నాడు చూడండి.
సాతానా పో, సాతానా పో, సాతానా పో, సాతానా పో, సాతానా పో, సాతానా పో, సాతానా పో.
బబ్బులు పింకీ ఆగండి, నేను చెప్తాను ఏం చేయాలి. ఆగండి ఆగండి ఆగండి. సాతానికి మనం ప్లేస్ ఇస్తేనే కదా సాతాను వస్తున్నాడు. మన హృదయంలో సాతానికి ప్లేస్ ఇస్తేనే కదా వాడు వస్తాడు. వాడి కళ్ళు, వాడి ముక్కు, అమ్మ బాబోయ్ వాడిని చూస్తుంటేనే మనకు భయం వేస్తుంది. అది ఏసీ మన పక్కనుంటే మనకు అంతా ధైర్యము. ఇప్పుడు చెప్పండి, సాతానా పారిపో అని. యేసు నామములో సాతానా పారిపో.
సాతానా పారిపో, సాతానా పారిపో.
అది ఇంకెప్పుడు రాదంట, సాతాను పారిపోయాడు. చెప్పలు కొట్టండి పిల్లలు యేసయ్యకి. పింకీ, పింకీ, బబ్బులు,
అని
అనియా,
సాతాను వచ్చినప్పుడు మీరు కూడా ప్రార్థన చెయ్యండి, ఓకేనా?
అనియా తప్పకుండా ప్రార్థన చేస్తామనియా.
సరే, మరి మీరు అందరూ ఒక పాట పాడుతున్నారు కదా, ఒక్కసారి పాట పాడితే మా పిల్లలు కూడా యాక్షన్ చేయాలని ఆశపడతా ఉన్నారు.
అని
ఒక పాట పాడదామా?
అలాగనే
మరి మార్నింగ్ మనం నేర్చుకున్నాం కదా ఆ పాట. ఏ పాట? యేసయ్య నాలో ఉంటే హీరో.
యేసయ్య నాలో ఉంటే.
ఆ పాట ఒకసారి వేయండి. ఓకే, ఆ పాట మనం వేసేటప్పుడు పింకీ, బబ్బులు, స్వీటీ, జీజస్, తాతగారు. అవును, తాతగారు రాలేదేంటి? తాతగారు ఉంటారే. తాతగారండి, నావావు తాతగారు, తాతగారండి, ఏంటండి నావావు తాతగారు రాలేదు? మా పిల్లలు మీరు చూడరా?
వస్తున్నామండి.
తాతగారు ఏంటి తాతగారు మీ ఆరోగ్యం బాగాలేదా? ఏంటి తాతగారు బాగా పాడైపోయారు, మీ కళ్ళు కూడా బాగా పాడైపోయినాయి. మా మామ రాలేదా?
లేదు బావా,
అయ్యో, మీరు పోయిన వారం చర్చికి కూడా రాలేదే.
లేవలేక
మా పిల్లలకి ఏదైనా చెప్పండి.
ఏం చెప్పటం, యేసు ప్రభువు నమ్ముకుని ఆయన సండే స్కూల్కి వెళ్తే దేవుడు దీవిస్తాడు.
తప్పక ప్రార్థన చేసి ఇలాంటి సిబిసి స్కూల్కి వెళ్తే దేవుడు దీవిస్తాడని చెప్పిపోతానా.
సరే తాతగారు, ఏంటి మీ తల అంతా ఊడిపోతుంది, మీ దగ్గు కూడా దగ్గుతున్నారు?
దగ్గొస్తుంది బాబు, పెద్దోడిని అయిపోయాడు కదా.
అవునా? మీ మనవడు పింకీ, మనవరాలు పింకీ బబ్బులు చాలా విషయాలు మాకు నేర్పించారు. మీకోసం ఎప్పుడు చెప్తారు వాళ్ళు? సాంగ్ రెడీయా? మీకోసం ఎప్పుడు చెప్తారు వాళ్ళు?
వాళ్ళు మంచి పిల్లలు బాబు.
మా పిల్లలకి మరి మీరు ఎలా ప్రార్థన చేయాలో చెప్పండి ఒకసారి.
తప్పక ప్రార్థన చేస్తే దేవుడు దీవిస్తాడు.
రెడీయా? పెట్టండి.
మంచిగా ఉండాలి, భక్తిగా ఉండాలి, చెడు కార్యాలు చేయకూడదు.
అబద్ధాలు ఆడచ్చా తాతగారు?
అసలు అవ్వకూడదు బాబు.
ఒక్కసారి కూడా?
ఆహా,
అరే అబద్ధాలు ఆడకూడదంటారా? మీరు ఆడుతున్నారా?
అబద్ధాలు ఆడితే
దొంగతనాలు చేయొచ్చా తాతగారు? దొంగతనాలు డాడీకి తెలియకుండా డాడీ పాకెట్లో నుంచి డబ్బులు తీసేయడం, మమ్మీ పర్సులో నుంచి డబ్బులు దొంగిలించడం.
అసలు చేయకూడదు బాబు. అబ్బో, ఏసై కొట్టేస్తారు కదా బాబు.
అవునా? మరి సెల్ ఫోన్లో గేమ్లు ఆడొచ్చా?
అసలు చాలా ప్రమాదం అది.
మరి మా పిల్లలకు చెప్పండి, మా పిల్లలు ఎప్పుడు సెల్ ఫోన్లో చూస్తున్నారు.
సెల్ ఫోన్ చూడకూడదు, దొంగతనం చేయకూడదు, అబద్ధాలు ఆడకూడదు, మంచిగా ఉండాలి.
సరే తాతగారు, మీ ఆరోగ్యం కూడా జాగ్రత్త. మరి మా పిల్లలకి యాక్షన్ సాంగ్ అంటే చాలా ఇష్టం, మరి మీరు ఒకసారి యాక్షన్ చేస్తారా?
చేస్తాను బాబు.
అయితే రెడీ. మీరు రెడీగా ఉన్నారా? భోజనం చేస్తారా? సాంబార్ వేసి తిన్నారా?
తిన్నాను.
బాగుందా?
బాగానే ఉంది బాబు.
పొద్దున్న సేమియా తిన్నారా? ఈరోజు మీ మనవరాలు నేహ పుట్టినరోజు, మీ మనవరాల్ని మీరు విష్ చేయలేదేంటి?
Oh God bless you, happy birthday.
ఒకసారి రమ్మనండి.
ఒకసారి అమ్మా,
కమ్ కమ్. సిగ్గుపడుతుంది మీ మనవరాలు, సిగ్గుపడొద్దని చెప్పండి. Sunday school teacher.
సిగ్గుపడకమ్మా, సిగ్గుపడకు,
మీ మనవరాలకి బ్లెస్ చేయండి, దగ్గరికి రమ్మనండి.
దగ్గరికి రా బాబు.
హ్యాపీ బర్త్డే అమ్మా.
Happy birthday to you,
అలాంటి తిరుగు. happy birthday అమ్మా.
God bless you.
తాతగారు బ్లెస్ చేశారా? తాతగారు బ్లెస్ చేశారా?
బ్లెస్ చేశాను బాబు.
మరి మీ మనవరాలకి గిఫ్ట్ ఏమిస్తున్నారు సాయంకాలం?
గిఫ్ట్ ఇస్తాను, ఏమిస్తాను? లెగ్ పీస్ బిర్యానీ, దమ్ బిర్యానీ.
అబ్బా, మరి మాకు లేదా, మీ మనవరాలకేనా?
మా మనవరాలకి బాబు.
సరే తాతగారు, మీరంటే మీ మనవరాలకి ఎంతో ఇష్టం, ఎప్పుడు చెప్తా ఉంటుంది. మరి మీ తాతగారికి విష్ చేయి, మీ తాతగారిని అడుగు ఎలా ఉన్నారు.
బాగా ఉన్నాడు బాబు.
ఎలా ఉన్నారు తాతగారు?
బాగానే ఉన్నానమ్మా.
మంచిగా తింటున్నారా?
ఏదో తింటున్నాను.
హెల్త్ జాగ్రత్త తాతగారు.
అలాగే అమ్మా.
ఓకే తాతగారు, మరి ఆ అక్కని పంపించే మనవరాల్ని మరి బాయ్ చెప్పండి, మీరు పాట పాడాలి.
బాయ్.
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 టాటా అక్కకి చప్పలు కొట్టండి, తాతగారికి కూడా చప్పలు కొట్టండి. ఇప్పుడు అందరం యాక్షన్ సాంగ్ చేద్దాం. అందరం కూడా యాక్షన్ సాంగ్. త్వరగా పాట పెట్టు, లేట్ అయిపోతుంది. ఏసయ్య నాలో లేకపోతే జీరో జీరో, పెద్ద జీరో, బిగ్ జీరో. ఏసయ్య నాలో లేకపోతే జీరో జీరో, బిగ్ జీరో, పెద్ద. మీరు కూడా పాడాలి వాటితో పాటు.
యేసయ్య నాలో లేకపోతే నేను జీరో, పెద్ద జీరో, బిగ్ జీరో. యేసయ్య నాలో లేకపోతే నేను జీరో, పెద్ద జీరో, బిగ్ జీరో. కానీ యేసయ్య నాలో ఉంటేనే నేను హీరో, మంచి హీరో, సూపర్ హీరో. యేసయ్య నాలో ఉంటేనే నేను మంచి హీరో, సూపర్ హీరో.
హీరో,
నేను సిబిసికి వస్తా, బైబిల్ చదువుతా, ప్రార్థన నేను చేస్తా, సాక్షిగా మారుతా. నేను సిబిసికి వస్తా, బైబిల్ చదువుతా, ప్రార్థన నేను చేస్తా, సాక్షిగా మారుతా. I'm a leader, growing leader, growing leader. I'm a leader, growing leader, growing leader. La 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 la. మోషే వలె నమ్మకముగా ఉంటా, దానియేలు వలె డేరుగా ఉంటా, దావీదు వలె వర్షిపర్గా ఉంటా, శామ్యూల్ వలె ఒబీడియన్స్ చూపుతా. మోషే వలె నమ్మకముగా ఉంటా, దానియేలు వలె డేరుగా ఉంటా, దావీదు వలె వర్షిపర్గా ఉంటా, శామ్యూల్ వలె ఒబీడియన్స్ చూపుతా. I'm Leader, growing leader, growing leader. I'm a leader, growing leader, growing leader. La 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 la. La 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 la. ఎస్తేరు వలె బ్రేవ్గా ఉంటా, రూతు వలె లాయల్గా ఉంటా, పౌలు వలె క్రేజీగా ఉంటా, జీసస్ వలె ప్రేమను చూపుతా. ఎస్తేరు వలె బ్రేవ్గా ఉంటా, రూతు వలె లాయల్గా ఉంటా, పౌలు వలె క్రేజీగా ఉంటా, జీసస్ వలె ప్రేమను చూపుతా. I'm a leader, growing leader,
growing leader.
I'm a leader, growing leader,
growing leader. La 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 la. La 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 la.
La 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 la
la la la la la la la la. La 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 la. చప్పలు కొట్టండి రా పిల్లలు, యాక్షన్ చేస్తున్నాయి. Okay Pinky Bablu, thank you, God bless you all. Uncle మరి మళ్ళీ వస్తారా మీరు మా ఇంటికి, మా చర్చ్కి? తాతగారు మళ్ళీ ఎప్పుడు వస్తారు? తాతగారండి మళ్ళీ ఎప్పుడు వస్తారు మా చర్చ్కి?
బాబు మళ్ళీ వస్తాను మీరు పిలిస్తే.
తప్పకుండా. మరి సండే కలుద్దామా?
తప్పకుండా.
అంకుల్ రేపు సండే స్కూల్కి వచ్చినట్టుకు మీరు ఏమిస్తున్నారు? చాక్లెట్స్, బిస్కెట్స్?
చాక్లెట్ బిస్కెట్ అన్నీ ఇస్తాం.
ఇస్తారా? నేను వస్తాను, నాకు ఇస్తారా?
మీకు ఇస్తాం.
ఓకే, మరి మా పిల్లలకి హాయ్ చెప్పేసి మరి మీరు కూడా వెళ్ళండి, మేము కూడా వెళ్తాం.
హాయ్.
బాయ్, thank you. Bye చెప్పండి అందరూ. Bye bye, thank you, God bless.